హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను బర్లకు మొక్కజొన్న కొడదామని వచ్చిన ఈరోజు. ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జుట్లు కొట్టేటప్పుడు జాగ్రత్త అన్న, మొక్కజొన్న జుట్లు కొట్టేటప్పుడు. ఎందుకంటే జుట్లు కొట్టేటప్పుడు అంటే, నేను రీసెంట్గా ఒక వీడియో చూసిన, మొక్కజొన్న చెట్టుకు ఇట్లా మొత్తం చుట్టుకొని పాము ఉండే. ఇప్పుడు నేనేందంటే ఒక వీడియో ఒక చిన్నది చూపిస్తా చూడండి. అంటే జుట్లు కొడుతుంటే మాకు తేనె కనబడ్డది. ఎందుకంటే మేము మాత్రం మాత్రం అట్లనే కొట్టుకుంటూ పోయినాం అనుకోండి, ఆ తీగలన్నీ అంటే ఆ తేనెటీగలన్నీ లేచి కరుస్తుండే ఖచ్చితంగా 100%. ఇగో మీకు చూపిస్తా చూడండి, ఇగో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం,
వీడియో బ్యాక్ అవుతుంది కదా.
ఒక్క నిమిషం, కనిపిస్తలేదు, ఒక్క నిమిషం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా క్లారిటీగా. జాగ్రత్తగా ఉండాలని కోసేటప్పుడు. ఒకవేళ తాకితే ఇప్పుడు మా పని ఇలా అయినట్టే, చిన్నగలే, పెద్దగలే అయితే ఇంకా ఘోరం ఉండు. కనిపిస్తుంది కదా మంచిగా నీట్గా. ఒకవేళ అది కదిలింది అనుకో, ఇప్పుడైనా మాకు గరుసైనా మొత్తం చేతులనే ఉన్నాం మేము. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు జాగ్రత్త, రైతులైనా సరే జాగ్రత్త అన్న. ఒకవేళ నీళ్ళు కట్టేటప్పుడు ఇలా కొంచెం కదిలిచ్చినా అవి కరుస్తాయి. నేనైతే మీకు మంచిగా 100% దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా. ఇంకా దగ్గర మరీ దగ్గరకు వచ్చినానా, ఎందుకంటే దాని అయితే ఏం కదిలిస్తలేను. Thank you, bye.